ఈ పక్క చుట్టూ ఫెన్సింగ్ ఉన్నా, ఈ పక్క ఏటు పక్కన లేదు ఫెన్సింగ్.
అట్టన్నా.
మొత్తం ఏడు నుండి ఏడు నుండి రెడీగా మన గేట్ వచ్చిల్లా, మళ్ళీ ఆ మూలం చట్టు మొత్తం ఫెన్సింగ్ బాగుంది.
అక్కడి నుంచి ఫినిషింగ్ బాగుంది.
ఇది ఎక్కడ లేనిది.
మాట్లాడన్నా.
మోటార్ ఏట్లు పెట్టినారు స్ట్రైట్గా ఆడ దాకా. చెట్లు చనిపోయిన తర్వాత మళ్ళీ పట్టించుకోలేదు దీన్ని. ఇలాంటి యథాప్రకారం మన తోట ఎక్కడ బీడు లేకుండా కనబడుతుంది. చేద్దాన్ని మాత్రం సూపర్ అమ్మా.
ఓకే.
మన ఆవరికి ఏరి.
అన్నా, ఇది ఎన్ని ఎకరాలన్నా?
నమస్తే అన్న. మన ఇరవై ఆరు ఎకరాలన్నా.
ఇరవై ఆరు ఎకరాలు. ఇరవై ఎకరాలకి తోట మొత్తం మామిడి చెట్లేనా?
మొత్తం మామిడి చెట్లన్నా.
ఓకే.
మధ్యలో రెండు ఎకరాలు మాత్రం బీడు ఉన్నది, దాన్ని ఊరి పేరు పెడుతున్నారు డ్రైవరు.
ఓకే. ఓకే.
పోతే చుట్లా ఫెన్సింగు, ఏటు పక్క మాత్రము ఫెన్సింగ్ లేదు.
ఓకే.
చుట్లా సోలార్ పెట్టినారు పోయింది. ఇదే ఏటు కాలువ, ఆ చివరి నుంచి మన తోట చివరి దాకా ఏటు కాలువ. నాలుగు మోటార్లు ఉన్నాయి. ఒక చోట రెండు మోటార్లు, నాలుగు మోటార్లు, మూడు ట్రాన్స్ఫరాలు.
నాలుగు మోటార్లు ఉన్నాయన్నా? మూడు మూడు ట్రాన్స్ఫరాలు. ఓకే.
ఆ చివరిలో ఒక మోటారు, మధ్యలో రెండు, ఈ చివరిని వచ్చి ఒకటి మోటారు.
ఓకే.
ట్రాన్స్ఫరాలు వచ్చి మధ్యలో అక్కడ ఒకటి, మధ్యలో ఒకటి, ఇక్కడ ఒకటి.
ఓకే.
అది విషయం.
ఓకే అన్న.
తెలుగు మళ్ళీ మామూలుగా నీళ్ళు అది కైవల్ అనేది అంటారు దీన్ని. ఈ వాటరు ఇప్పుడు వస్తూనే ఉంటుంది ఇది.
ఓకే.
అది బోరు అయితే బోరు ఒకటి వేసింది ఆడ.
ఓకే అన్న.
లూజు నీళ్ళు ఎక్కువ ఎప్పుడు కానీ నీళ్ళు ఉంటాయి నీకు. మనకి లూజు నీళ్ళు వస్తూనే ఉంటాయి,
ట్వంటీ ఫోర్ అవర్స్ రోజు నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఆ పారుదల కాలువ ఆగకుండా వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది.
ఓకే.
కాయత్ కాయత్.